Paadi Pantalu Channel వీక్షిస్తున్న రైతు సోదరులకు నమస్కారం. ఈరోజు అభ్యుదయ రైతుల పరిచయవేదిక కార్యక్రమానికి విజయనగరం జిల్లా మెరకముడిదం మండలం గొల్లలమర్రివలస గ్రామానికి చెందిన అభ్యుదయ రైతు శ్రీ ముదునూరు లక్ష్మీపతిరాజు గారు పాడి పంటల ఛానల్కి విచ్చేశారు. నమస్తే అండి.
నమస్తే అండి.
వీరు చాలా తక్కువ పెట్టుబడితో వ్యవసాయ పంటలు సాగు చేస్తున్నారు. ముఖ్యంగా వరి సాగులో తక్కువ ఖర్చుతో నాటే విధానాలు ఆచరిస్తున్నారు. శాస్త్రవేత్తలు, అధికారులు సలహాలు, సూచనలు అనుసరించి మంచి అభివృద్ధి సాధిస్తున్నారు. వీరు సాగు చేసే విధానాల గురించి ఛానల్ ద్వారా తోటి రైతు సోదరులకు వివరిస్తారు.
నమస్తే అండి, నా పేరు లక్ష్మీపతిరాజు. ఇప్పుడు ఖరీఫ్లో వరి పంట సాగు విధానం గతంలోనే ఏంటంటే నారుమళ్ళు పోసి విత్తి చేస్తే మా పెద్దల టైం నుంచి మా వారికి కూడా 20 బస్తాలు దిగుబడి తేవడం చాలా కష్టంగా ఉండేదండి. ఆ తర్వాత రాను రాను టెక్నాలజీ కొద్దిగా మార్పు చెంది శ్రీవరి వచ్చిందండి. శ్రీవరిలో 2 కేజీల విత్తనాలతోనే ఎకరా ఉడిచి కొద్దిగా శ్రమతో కూడిన పని అండి. అయినా మంచి దిగుబడులు వచ్చి 30-35 వరకు దిగుబడులు వచ్చాయండి. ఆ తర్వాత కూడా కొద్దిగా టెక్నాలజీ మారి డ్రమ్ షీడర్ వచ్చిందండి. డ్రమ్ షీడర్ కూడా చాలా ప్రాచుర్యం పొందిందండి మా ఏరియాలోని. ఎక్కువ దిగుబడి, ఎక్కువ పిలకలు, 60 నుంచి 70 పిలకల వరకు డ్రమ్ షీడర్లు వస్తాయండి. మంచి పొదుగు వేస్తుందండి. గాలికి గట్ట తెగుళ్ళు కానీ పురుగులు కానీ తాకిడి కూడా బాగా తక్కువ అండి. ఎందుచేతనంటే వరుసలు వరుసలు కనబడడం, గాలి వెలుతురు తగలడం వల్ల పురుగులు తెగుళ్ళు ఉధృత బాగా తగ్గుతుందండి. అది కూడా మేము ఎరువులు వేయడానికి కూడా, మందులు పిచికారు చేయడానికి కూడా మంచి సదుపాయంగా ఉండేదండి. తర్వాత సీడ్లతో వేయడం, మాకు రెడ్డి ల్యాబ్స్ నుంచి 3-4 సంవత్సరాల నుంచి కొన్ని మండలాల వరకు ఈ సీడ్లు ఫ్రీగా రైతులకి ఇస్తూ ట్రాక్టర్ మనం అద్దె పెట్టుకొని స్టాఫ్ కూడా వచ్చి సీడ్లతో ఎలాగెయ్యాలి ఏంటి అన్నీ డిమోలు చూపించారండి. గత 2-3 సంవత్సరాల నుంచి అక్కడక్కడ మండలంలోని కొన్ని ప్లాట్లు వేసారండి, రైతులు చూపించారు. మేము కూడా చూసామండి. ఈ సంవత్సరం ఒక ఎకరా వేసానండి. అయితే ఇప్పుడు సీడ్లకి మామూలుగా ఆకుపోసి ఊరు ఉడిసిన దానికి బోల్డ్ తేడా ఉందండి. ఎందుకంటే సీడ్లతోని 15 కేజీలు విత్తనాలే సరిపోతాయండి. అదే వరి నాట్లు నారుమడి పోసి చేస్తే 30 కేజీలు ఉండాలండి ఎకరాకి. నారు తీయడానికి 2500, నారు వడ్డానికి 2500, తర్వాత దమ్ము పడడానికి ఒక 2000, మొత్తం మీద 7000 నుంచి 8000 వరకు ఖర్చు అవుతుందండి. అదే సీడ్లతోనైతే మొదట వేసవిలోనే 3-4 దుక్కులు దున్నుకుంటే కాకపోతే 2000 3000 అవుద్దండి.
తర్వాత ఈ సీడ్లతో వేసుకున్న దానికి ఒక 1000 రూపాయలు అవుద్దండి. అంతా 4000తోనే 5000తోనే అయిపోద్దండి. ఇది సింపుల్ మేనేజ్ అండి. లేబర్ వస్తారు, రారు, చేయరు, అన్నీ మరి రేటు టెన్షన్ ఉండదండి. ఒక ట్రాక్టర్ అద్దెకి ఏదో పెట్టేసుకొని ఆ మిషన్ వెనకాతలు పెట్టేసుకుంటే మనకి ఒక గంటలోనే అయిపోద్దండి ఎకరా కూడా. తర్వాత ఏంటంటే కలుపు పట్టుకుంటే మనం వేసిన మరుసటి రోజు, ఆ రోజు కానీ మరుసటి రోజు కానీ ఇప్పుడు చాలా కంపెనీ వాళ్ళు కలుపు మందులు ఉన్నాయండి. అవి ఏదో ఒకటి స్ప్రే చేసి మళ్ళీ ఏమైనా కలుపు ఉంటే 20-25 రోజుల మధ్యలోనే ఒకసారి స్ప్రే చేసుకుని కలుపు నివారణ మాత్రం బాగా జరుగుద్దండి. అయితే రైతులు కొద్దిగా గమనించవలసిన విషయం ఏంటంటే ఏమాత్రమైనా నీటి ఆధారం అంటూ ఉండాలండి. ఎందుకంటే మనం వేసిన తర్వాత ఒకవేళ వర్షాలు పడకపోతే మన విత్తనాలు దెబ్బతినే అవకాశం ఉంటుందండి. ఎంతో కొంత లైట్ ఇరిగేషన్ అయినా ఇవ్వాలండి. ఒక తడికే ఏదో బాధపడి ఒక తడిస్తే మాత్రం తర్వాత రోజుల్లో కూడా మనకి సీడ్లు తీసిన దానికి చాలా దిగుబడి వస్తుందండి. గాలి వెలుతురు అన్నీ బాగా తోలుతాయండి. మొక్కి మొక్కి 6 నుంచి 8 సెంటీమీటర్లు, వరుసకి వరుసకి 20 సెంటీమీటర్లు, ఆ రకంగా మనకి సీడుల్లో అడ్జస్ట్మెంట్ చేసుకొని వేసుకుంటే మనకి తూర్పు పడమరకి గాలి గట్ట తగులుకొని పొద ఎక్కువ చేసి తర్వాత చీడపీడలు గట్ట ఏటి లేకుండా మనం ఎరువులు వేసుకోవడానికి అవునండి, మందులు కొట్టుకోవడానికి అవునండి. రేపు కోసినప్పుడు కూడా లేబర్కి కూడా మంచి అవకాశం ఉంటుందండి. లేకపోతే ప్యాడీ రేపర్ పెట్టి కోసుకున్న మనకి ఈజీగా కోత కూడా అవడానికి అవకాశం ఉంటుందండి. దీనివల్ల కూడా దిగుబడి ఎక్కువ వస్తుందండి. ఎక్కువ నీరు అవసరం ఉండదండి. అంతవరకు మామూలు ఆరుతడిగా ఉంటుందండి. వర్షాలు పడినప్పుడు నీరు నిలబెట్టుకుంటే మనం మామూలుగా ఉడిచిన దానికంటే అత్యధికంగా దిగుబడి తేడానికి అవకాశం ఉంటుందండి. బాగా ఖర్చు తక్కువ అవుద్దండి. బాగా పోసి ఉడిచిన దాని మీద ఈ డైరెక్ట్ సీడ్లు తీసిన దానికి ఇంచుమించు ఒక 10,000 12,000 తేడా కనబడుద్దండి రైతుకి. అక్కడ కూడా కొద్దిగా ఖర్చులు మిగులుతాయండి. రైతుకు 10,000 మిగిలినట్టుగా ఉంటుందండి. అందుకు మా తోటి రైతులందరికీ నేను చెప్పబోయేది ఏంటంటే రాబోయే రోజుల్లోని అందరం కూడా ఈ సీడ్లను ఉపయోగించుకొని టెక్నాలజీని ఉపయోగించుకోవాలండి. ముందు వరిలోనే కాదండి, అన్నింటిలో కూడా టెక్నాలజీ ఉపయోగించుకొని ముందుకి మనం ఇంకా సాగితే ఇంకా చాలా బాగుంటుందండి.
సీడ్ డ్రిల్తో నేరుగా వరి విత్తటం వలన కలిగే ప్రయోజనాల గురించి తోటి రైతు సోదరులకు ఛానల్ ద్వారా చక్కని సలహాలు అందజేశారు. ధన్యవాదములండి.
ధన్యవాదాలు.